నాదారి కన తల్లి సుందరాదేవి ఏమన్నది?
బామా
అలనాడు త్రివేణి సంగము కాడ కొడుకు బలం ఓడిగట్టంగా, ఓ బిడ్డ సుందరాదేవి, నీకు బిడ్డ పుట్టి ప్రాణం పోయాడు కడియ దగ్గరికి వచ్చేదాకా ఎవరితో చెప్పకు అన్నాడు నాదా. అయ్య నాద రావే నాదా, నాద ప్రాణానాదా, నాద ప్రాణానాదా, చెప్పుతున్నా మాట
బామా
చెబుతున్నా మాట శివనందో పెట్టు ఎనవయ్యా మాట ఇలాగించో మాట ఇరుతావెల్ల.
చెవునందు పెట్టుమో, ఇరవై మాట ఇలాగించు మాట ఇరుతంతా వెళ్ళ నాదా గంటలో గడియనైతే మన ప్రాణం పోతుంది. మరి ఇస్వాలగిరి నగరం వేలటోడు వనరుడు క్షత్రియ మహారాజు పెద్ద బిడ్డ కరుణవతి దేవి ఉన్నది నాదా, మన బిడ్డలు విలువరంపు నాదా, మన కడుపాన కొడుకు పుట్టిండు నాదా అని తల్లి సుందరి దేవి కలకల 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 కన్నీరు తీసి అయ్య భరత వేడిగా వచ్చినది నారాయణ.
భరతవేడిగా నాదే నారాయణ
అయ్యా రావయ్య ప్రాణనాదా ఓ నాదా,
రవయ్య ప్రాణనాథ ఓ నాథ,
అయ్యా మన ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదో,
మన ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదో,
నాదా మన జీవనం వెళ్ళిపోతే ఓ నాదా,
మన జీవనం వెళ్ళిపోతే ఓ నాదో,
మన గర్భాన నాదా ఓ నాదో,
మన గర్భాన నాదా ఓ నాదో,
లేక లేక ఒక్క కొడుకే ఓ నాదా,
లేక లేక ఒక్క కొడుకే ఓ నాదో.
నాదా మన గర్భాన లేక లేక ఒక్క కొడుకు పుట్టిన్ను, మన జీవనం వెళ్ళిపోతే మన బిడ్డను విలిపి నాదా, మన అల్లుని క్షత్రియ మహారాజుని విలిపిస్తే అల్లుని చేతి లోపల నాదా, బిడ్డ చేతి లోపల మన కొడుకును పెడదామే నాదా.
బామా
తల్లి కలకల కలకల కన్నీరు తీసింది, ముత్యాల పరట కొంగు ముఖం అందు పెట్టింది, భరతతో అని చెప్పింది. ఆనాడు అటువంటి సుందరాశన మహారాజు ఏమన్నాడు? బామా ఇద్దరు బిడ్డలు చాలంటే కొడుకును కావాలన్నావు, రామశిలక జామకాయ కొరక తిన్నా గుండెకాయను కొరుక్కొని తిన్నావు దేవి, బామా సరే మంచిదనుకోని ఆనాడు అటువంటి ఎప్పుడైనా కానీ సుందరాశన మహారాజు ఏమంట ఉన్నాడు? సుందరసేన మహారాజు కన్న తల్లి చూసిన మరి అల్లుడు క్షత్రియ మహారాజును విలిపి మరి ఎప్పుడు చెప్పినా కానీ కన్న తల్లి ఏమనుకున్నది? నా కొడుక 21 దినము దాకా బతుకుంటే నీ పేరు పెట్టుకుందురా నా కొడుక అని. ఒరి కొడుక అది నాకు బాకీ లేదని కొడుకునెత్తుకొని కొడుకునెత్తుకొని కొడుకరారా కొడుకు, లేక లేక కొడుక, ఒక్క కొడుకు కొడుకు రామురోరి కొడుక, రక్తమోగా కూటులా నువ్వు పుట్టిన కొడుక, రక్త రాజా రక్తశీల రాజా అని పేరు పెట్టబట్టే తల్లి సుందరవ్వ భరత చేతులోన కొడుకునైనా పెట్టే కొడుకునన్నా పెట్టే నాదరావే నాదా విశ్వాల నగరము చేను మన బిడ్డలు విలిపినాదో.
కొడుకునెత్తుకొని కొడుకునెత్తుకొని కొడుకరారా కొడుకు, లేక లేక కొడుక, ఒక్క కొడుకు కొడుకు రామురారే కొడుక, రత్నమోలా కొడులా నువ్వు కొడుక, రక్తశీల రాజా రక్తశీల రాజాని పేరు పెట్టావంటే తల్లి సుందరవ్వ భర్త చేతులోన కొడుకునన్నా పెట్టే కొడుకునన్నా పెట్టే నాదరా వేనాదా.
అయ్యా నాదా ప్రాణనాదా ఓ నాదా
నాదన ప్రాణనాద ఓ నాదా
నాదా బిడ్డను విలిపియే ఓ నాదు.
బిడ్డను విలిపియ ఓ నాదో.
ఆగో బిడ్డను పిలిపి వనంగానే సాగు కబురు అనేది ఎవరాలా తొందర వెళ్తుందట. 60 ఆమె ఉన్న సాగు కబురు అనేది తొందర వెళ్తుందట తల్లులారా. నాదా మన పెద్ద బిడ్డను పిలిపి, నాదా మన అల్లుడిని పిలిపి అనగానే, నా కొడుక నువ్వు రక్తపు మడుగు లోపల పుట్టిన కొడుక, నీవు అటువంటి బతికుంటే 7 ముళ్ళ 21 నాడు కన్న తల్లి పేరు పెట్టుకుంటే ఏడు లోకులు పిలుస్తారని చచ్చిపోయే ముంగట నాది నాకు బాకి లేదు కొడక, బతికేది బాకి నాకు లేదని కన్న తల్లి సుందరి దేవే అవ్వ. నా కొడక రక్తశీల మహారాజా, రక్తం గుడిలో పుట్టిన కాబట్టి రక్తశీల మహారాజు అంటే పేరు పెట్టింది కన్నమా తల్లి. ఆగో విల్ల విల్ల కొట్టుకొని భర్త పాదాల కాడ రెండు ప్రాణాలు ఇడిచిందయ్యా ఓ ప్రాణనాథ. విల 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 కొట్టుకొని జీవనాలు ఏడాడిసిందో అప్పుడు రాజు కళ్ళ చూస్తున్నాడే అమ్మో ఓ బామ సుందరి దేవి, మన బిడ్డ అత్తది కావచ్చు బామ వచ్చే ముంగట, మన అల్లుడు అత్తది కావచ్చు, మన బిడ్డ అత్తది కావచ్చు బామ, వాళ్ళు రాక ముందనే నా కాళ్ళ కాడ రెండు పాదాల కాడ నీ ప్రాణం తీసుకుంటివా బామ, నీ నిండు ప్రాణము నువ్వు తీసుకుంటివా బామో. ఓ బామ సుందరి దేవి, 7 ఏళ్ల వయసు లోపల నువ్వు ఉన్నావు బామ, 11 ఏళ్ల వయసు లోపల నేనుండంగా రెండు చెక్క బొమ్మలకు కట్టె బొమ్మలకు లగ్గం చేసినట్టు మనకు చేసిర్రే దేవి సుందరి దేవి. నొచ్చి నోట మాట నువ్వనలే బామ, షటాన్ని చెంప దెబ్బ నేను కొట్టలే, కోపం వచ్చి ఆర్సి దెబ్బ కొట్ట పోతే నా చేతు నీ చెంప దాకా వచ్చిన చేతులు చూసి బామ నాదని కోపం ఎట్లత్తుంది నాదా, నాద నిన్ను అసిన ఉంటే మాట నాదా, నన్ను కొట్ట నీకు నాదా, నీకు చేతి ఎట్లా లేచిందా అని గుడ్డుకు కుంకెళ్ళు నీళ్ళు అడుపుకుందివే ఓ బామ సుందరి దేవి. నీ ముఖం నేను చూసుకుంటా బామా, అది బుద్ధి కాదు అది జ్ఞానం కాదు, నా చేత నేను గుంజుకొని నా ధైర్యం నేను తెచ్చుకుంది నే దేవి సుందరవ్వ. అవ్వలాల చేటాల చెంప దెబ్బ నేను కొట్టలే, నొచ్చి నోట మాటనలే. ఏ తల్లి గాని ఏల నాగదేవి ఏ కడుపులో పుడుతుందో ఆరు గంగల అవతల పుట్టినా అవలాల 18 ఏళ్ల దాకా తల్లి అయ్యవ చేతులు అంటారు. 18 ఏళ్ళు వాడి 20వ సంవత్సరం పడ్డా ఒగయ్య చేతిలో పెట్టినప్పుడు తనతోని భర్తనే అంటారే అవ్వలాల.
భర్తతోటి భాగ్యం అంటారు, మొగంతోటి మోక్షం అంటారు, పురుషునితోటి పుణ్యం అంటారు. అవ్వా అయ్యున్న చాలు అవ్వున్న చాలు అంటారు. ఒకవేళ అయ్యా కుంకి మంచంలో పడి అయ్యే కాలం చేసినంటే ఏ కన్న బిడ్డకైనా సగం బలం చచ్చిందంటారే తల్లులారా. అవ్వ చచ్చిందంటే ఆయంత ఆశ చత్తది ఏ కన్న బిడ్డకైనో. ఓ బామ సుందరి దేవి, చేసుకున్న భర్త మంచోడైతే ఏ తల్లి యాదికి రాదు అవ్వా, ఏ అయ్య యాదికి రాడు, తోబుట్టినోళ్ళు యాదికి రాదు, వదినే మరదన్లు యాదికి రాదే తల్లులారా. చేసుకున్న భర్త లంగనైనా దొంగనైనా తాగుబోతాడైనా తిరిగిపోతాడైనా అగో పొద్దుకు 3 సార్లు తాగుతాడమ్మా, పొద్దుకు 7 సార్లు రాదు గుద్దుల పడుతుంది కన్నమా తల్లి. ఆ కన్నమా తల్లికి గుద్దుల పడ్డప్పుడల్లా అయ్య యాదికత్తడు, అవ్వ యాదికత్తడు, తోబుట్టినోళ్ళు యాదికత్తరు. అవ్వకు చెప్తే ఇజ్జత్ పరకు పోద్దని మనసు లోపల మనసులు పెట్టుకొని గుడ్డు కుంకెళ్ళు అడుగుతుంది ఏ కన్న తల్లి అయినా. బావ నేను గట్ల కాకపోతే, బావను గట్ల కాకపోతే బావో అవలాల 3 రోజుల గుడ్డు నా పసిగుడ్డు, 5 ఏండ్ల కరణవతి, 5 ఏండ్ల అరుణవతి నా చిన్న బిడ్డే, నా పెద్ద బిడ్డ కరణవతి ఈశ్వరపురి పట్నం లోపలుండే అగు ఆడుకొని పోయింది నా అటువంటి నా బిడ్డ కరణవతి దేవే అవ్వ. ఆడుకొని పోయిన ఆడు అటువంటి అరుణవతి బిడ్డనేమో ఆడుకొని పోయింది కాబట్టి గంతదండి రారాజే ఎవలాల,
గంధదండిగా రాజా ఎవరారా,
ఇక అంతదండి రారాజు ఎవలాలు,
గంధదండిగా రాజా ఎవరారా,
ఇక భార్య ముఖంబు చూసే ఎవలాలంగా,
భార్యమ్మ కమ్మదోసే ఎవరారా,
భార్య ముఖంబు చూసే ఎవలాలంగా,
భార్యమ్మ కమ్మదోసే ఎవరారా,
ఇక భార్య మీద పడ్డడు రా ఓ దేవుడు
భార్య మీద పడ్డాడు రా ఓ దేవుడు.
ఏ బామో ఓ బామా,
అయ్యో బావ రావే చిన్నదానా నా భార్య,
నా దేవి రావే చిన్నదానా నా భార్య,
దేవి రావే చిన్నదానా నా భార్య,
నా దేవి రావే చిన్నదానా నా భార్య,
దేవి రావే చిన్నదానా నా భార్య,
ఇక భార్య మీద పడ్డడు రాగారాజు,
భార్య మీద పడ్డాడు రాకరాదు,
భార్య మీద పడ్డడు రారాజు,
భార్య మీద పడ్డాడు రాకరాదు,
యా చిన్ననాడు మన జంట నా భార్య,
చిన్ననాడు మన జంట నా భార్య,
యా చిలకలాది జంట కాదే నా భార్య,
సిలికలాది జంట కాదే నా భార్య,
యా పరశునాడు మన జంట నా భార్య,
పరసనాడు మన జంట నా భార్య,
నా పాయిరాల జంట కాదే నా భార్య,
పాయిరాల జంట కాదే నా భార్య.
జంట వీడిపోతివా బాబు,
ఓ.
జంట వీడిపోతివా నా.